హాయ్ అండి, నమస్కారం. Welcome to Bhadrakali మగ్గం వర్క్ కలెక్షన్. ఈరోజు వచ్చేసి చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, మిస్ అవ్వకండి అసలే. విక్టో విక్టోరియా డిజైన్ అండి, చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. చాలా బాగుంటుంది. వర్క్ అయితే చాలా నీట్గా ఉంటుంది చూడండి, ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. టూ హ్యాండ్స్కి ఇదే విధంగా వస్తుందండి, ఫుల్ వస్తుంది. ఎల్బో హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్స్ వస్తుంది. హాఫ్ పట్టు క్లాత్ అండి, హాఫ్ పట్టు క్లాత్ వన్ మీటర్ ఉంటుంది. Pink colour, back neck ten to eleven మధ్యలో ఉంటుంది. ఫ్రంట్ నెక్ వచ్చేసి cross cutting. Nine fifty free shipping అండి. చాలా బాగుంటుంది. Cut work cut work pattern చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది, చాలా నీట్గా ఉంటుంది, మిస్ అవ్వకండి. బ్యాక్ నెక్ అంతా ఇలా బూటీస్ తోటి వస్తుంది. నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Pink colour, magenta pink, leaf green colour అండి. విక్టోరియా డిజైన్ అస్సలు మిస్ అవ్వకండి, చాలా బాగుంటుంది. వర్క్ అనేది చాలా నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వకూడదు. Nine fifty free shipping. Back neck వచ్చేసి ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. హాఫ్ పట్టు క్లాత్ అండి, వన్ మీటర్ ఉంటుంది. వన్ మీటర్ సరిపోయే వాళ్ళు ఎవరైనా బుక్ చేసేసుకోండి. స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ నెంబర్కి పేమెంట్ చేసేసి ఫుల్ అడ్రస్ అనేది పెట్టండి. Nine fifty free shipping. Maroon colour, టూ హ్యాండ్స్ బాగుంటుందండి. Elbow hands, Victoria design work అనేది చూడండి ఎంత నీట్గా ఉందో. ఫినిషింగ్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది, చాలా నీట్గా ఉంటుంది. అస్సలు మిస్ అవ్వకండి. బ్యాక్ నెక్ బ్యాక్ నెక్ వచ్చేసి టెన్ టు లెవెన్ మధ్యలో ఉంటుందండి. Front neck cross cutting, cut work pattern, cross cutting. హ్యాండ్కు full వస్తుందండి, చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది చూడండి. హ్యాండ్కు మొత్తం వస్తుంది. బ్యాక్ నెక్ వచ్చేసి టెన్ టు లెవెన్ మధ్యలో ఉంటుంది. ఫ్రంట్ నెక్ వచ్చేసి క్రాస్ కటింగ్, కట్ వర్క్ ప్యాటర్న్లో చూడండి. బ్లౌజ్ కుట్టించుకున్నాకైతే చాలా బాగుంటుంది. కట్ వర్క్ ప్యాటర్న్లో చాలా బాగుంటుంది చూడండి, ఎంత నీట్గా ఉందో ఫినిషింగ్ అనేది. మీకు చాలా దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో ఫినిషింగ్ అనేది అయితే చాలా బాగుంటుంది. నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Royal blue colour, two హ్యాండ్స్కి చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. వర్క్ అనేది చాలా నీట్ ఫినిషింగ్గా ఉంటుంది. వన్ మీటర్ ఆపట్టు క్లాత్ అండి. వన్ మీటర్ ఎవరికైతే సరిపోతుందో వాళ్ళు బుక్ చేసేసుకోండి. Nine fifty free shipping. Hot pink colour అండి, హాట్ పింక్ కలర్ చాలా బాగుంటుంది. ఫినిషింగ్ అనేది కలర్ కూడా చాలా బాగుందండి. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Nine fifty free shipping. Back neck వచ్చేసి.